ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఎనిమిదవ నామం ఇష్ట. ఇష్ట అంటే ఇష్టము అయినవాడు, పరమానంద స్వరూపుడు. ఆయన స్వరూపమే పరమానంద స్వరూపము. ఆ పరమానందానికి మించిన ఆనందము ఇంకోటి లేదు. పరమ అంటే గొప్ప ఆనందమే స్వరూపముగా కలిగినవాడు కాబట్టి యజ్ఞాల చేత పూజింపబడే స్వామి కనుక ఆయన యజ్ఞాలంటే ఇష్టపడతాడు. యజ్ఞాల చేత పూజింపబడే స్వామి గనక ఇష్ట అన్నారు. కాబట్టి ఆయన ఇష్టుడని శంకరుల వారి భాష్యం. మరి ఆనంద స్వరూపుడు గనక ఆనందంతో ఉండటం వల్ల ఆ స్వామి అందరికీ ప్రియమై అలరారుతున్నాడు. ఆనందంగా నవ్వుతూ ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏడ్చే వాళ్ళకు కూడా ఆనందం కలుగుతుంది. మరి అటువంటిది మహానుభావుడు పరమాత్ముడు అయినటువంటి ఆనందమే స్వరూపముగా కలిగిన స్వామి చెంత చేరితే పరమానంద స్థితిని ఇవ్వకేం చేస్తాడు? పొందుతాడు. తప్పక వెళ్ళిన పరమాత్మని తలుచుకుంటేనే ఆనందం. మరి ఆయన్ని దర్శిస్తే పరమానందం, దానికేమీ లోటు ఉండదు. ఆయన దగ్గర ఆయన ఆనంద స్వరూపుడు కనుక ఆయన వంక చూసిన వాళ్ళందరికీ ఆయన ఆనందాన్ని అందిస్తాడు. అందరినీ ప్రియంగా ఆదరిస్తాడు. అందరికీ ప్రియమైనటువంటి వాడు. మరి నవ్వేవాళ్ళంటే, నవ్వించేవాళ్ళు అంటే ఆనందం ఆనందంగా ఉండి అందరినీ ఆనందపరిచేటువంటి వాళ్ళ దగ్గరికి మామూలుగానే లౌకికంగానే అందరూ వెళ్ళాలనిపిస్తుంది. అందరికీ ఆనందాన్ని పొందాలనిపిస్తుంది. పొందిన తర్వాత కూడా చక్కగా హాయిగా ఉంది అనిపిస్తుంది. అలాంటిది పరమానంద స్వరూపుడైన పరమాత్మని ఆశ్రయిస్తే అంతటి పరమానందాన్ని అందిస్తాడు. అందరూ ఆయన్ని ప్రియంగా చేరతారు. మరి ఆయనకి అందరూ అంటే ప్రియము. ఎందుకు? ఆయనకి ద్వేషం అనేది ఉండదు. ఎందుకంటే అంతా ఆయన సంతానమే కనుక ఆయన సంతానం ఆయనకి ప్రియమైనదే కదా. అందరికీ ప్రియంగా ఆయన ఉంటాడు. అందరి మీద ప్రియంగా ఈయన ఉంటాడు, పరమాత్మ ఉంటాడు. బిడ్డలందరినీ ఆదరించి అనుగ్రహించేటువంటి స్వామి గనక ఇష్ట అన్నారు. ఆయన యజ్ఞప్రియుడు అన్నారు.
యజ్ఞము అంటే హవిస్సులు అందుకొని అందరి ఇష్టాలు నెరవేర్చి అందరికీ ఇష్టుడై ప్రకాశించేవాడు గనక ఆయన్ని ఇష్ట అన్నారు. యజ్ఞప్రియుడు అంటే యజ్ఞములో వేసేటువంటి ఆయనకి అందించే హవిస్సులన్నీ ఆయన అందుకుని ఆ యజ్ఞము చేసినటువంటి వాళ్ళ యొక్క ఇష్టాలని నెరవేర్చి అందరికీ ఇష్టుడై ప్రకాశిస్తున్నాడు పరమాత్మ. మరి తన ఉదరంలో ధరింపబడ్డ ప్రాణుల్ని అపారమైన కృపతో తల్లిలాగా ఇష్టంతో రక్షించేవాడు ఇష్టుడని పరాశరుల భావన. మరి ఆయన సంతానమే కదా జగత్తంతా. మరి ఆయన ఉదరంలో మో ధరించాడు, మళ్ళీ ఆ కడుపులో పెట్టుకుంటుంది తల్లి బిడ్డని అంటారే, అలాగే ఈ బిడ్డలందరినీ ఆయన క కడుపులో ధరించి అపారమైనటువంటి కృపతో ప్రాణులందరినీ కూడా తల్లిలాగా ఇష్టంగా ప్రీతిగా రక్షించేటువంటి వాడు. వాళ్లకు ఆయన్ని ఆశ్రయించి ఆయన దరి చేరినటువంటి వాళ్ళకి ఏ ఆపదలు రాకుండా వచ్చిన ఆపదలను తేలికగా అవలీలగా దాటిస్తూ ప్రీతిగా ఉండేటువంటి స్వామి కనుక ఇష్ట అన్నారని పరాశరుల భావన. మరి యజ్ఞం చేత పూజింపబడేవాడు గనక అందరికీ ఇష్టమైన వాడు ఇష్టుడని సత్యసంధుల వారి భావన. ఎందుకని యాజ్ఞికులు స్వామిని ఓం ఇష్టవే నమః అని అర్చిస్తున్నారు. మరి పరమాత్మని యజ్ఞము చేత పూజింపబడేవాడు, అందరికీ ఇష్టమైనవాడు, అందరూ అంటే ఆయనకి ఇష్టమే. మరి యజ్ఞము యాగము అనేది ప్రతి వాళ్ళు ప్రతిరోజు చెయ్యలేరు జనులంతా. ఆయన్ని ప్రీతిపరచాలి, ఆయనకి ప్రీతిపాత్రులు అవ్వాలి అంటే యజ్ఞము అంటే ప్రతిరోజు తప్పకుండా చేసేటువంటి ఏ సత్కర్మ ఉన్నా అది యజ్ఞమే. ఏ మంచి పని చేసినా భగవంతుడికి ప్రీతిపాత్రుడు అవుతాడు. అందుకని ఒక చిన్న నామం ప్రతిరోజు క్రమం తప్పకుండా స్మరించినా ఆయన ప్రీతి చెందుతాడు. మరి పత్రం పుష్పం ఫలంతో ఎన్నో ఎంతో ఖర్చు పెట్టి అన్ని ప్రసాదాలు పెడితేనే సంతోషిస్తానని ఎక్కడా చెప్పలే ఆయన. మనస్సు మనస్సు మనస్సుకి ఆయన అందుతాడు. మనసారా ఆయన్ని తలిస్తే చాలు ఆయన అనుగ్రహిస్తానని చెప్పాడు కదా. అటువంటి స్వామి మరి ఇష్ట అన్నారు. ఆయన యజ్ఞములు అంటే అమ్మో అందరము చేయలేము కదా అనుకుంటాం కదా. ప్రతిరోజు స్వామికి ఒక పువ్వు మనసారా స్మరించి ఒక పువ్వు పెట్టండి, ఒక దీపం పెట్టండి, కాసేపు ఒక నామం చెయ్యండి, అవే యజ్ఞాలు. ఈ కలికాలంలో ఇవే తేలికగా చేసేటువంటి యజ్ఞాలు. ఈ యజ్ఞాలకే పరమాత్మ పరమానంద పడిపోయి ఇష్టుడవుతాడు, అందరినీ ప్రీతిపాత్రులుగా చేసుకుంటాడు, అందరి కోరికలు తీరుస్తాడు పరమాత్మ. కనుక ఇష్టుడయ్యాడు అని పరమాత్మ ఇష్ట అయినటువంటి పరమాత్మని మనము ఆయన ఇష్టము మనం అవ్వాలి. మనకి ఇష్టంగా ఆయన చేసుకుంటే ఆయన మనందరిని ఇష్టపడతాడు. అటువంటి స్వామిని మనం వదిలిపెట్టకూడదు, పట్టుకోవాలి. అలా పట్టుకుని ఆయనకి ప్రీతిపాత్రులము అవ్వాలి. అదే ఇష్ట. మరి ఆయనకి అటువంటి స్థితి అంటే ఇష్టము అంటే అందరూ ఇష్టమే అయినా, బిడ్డలందరూ ఇష్టమే అయినా మంచి పనులు చేసే బిడ్డల్ని మరింత ఇష్టపడతారు తల్లిదండ్రులు. చెడ్డ పనులు చేసేటువంటి వాళ్ళని ఇష్టపడినా కష్టపడతారు. ఎందుకంటే అయ్యో వీళ్ళు పాడైపోతున్నారే, మంచి మార్గంలోకి ఎప్పుడు వస్తారా, ఎప్పుడు జ్ఞానం తెచ్చుకుంటారా, ఎప్పుడు బుద్ధి తెచ్చుకుంటారా, ఎప్పుడు బాగుపడతారా అని కష్టంతో ఇష్టపడుతూ బాధపడుతూ ఉంటారు. అలా మరి అజ్ఞానంలో మునిగిపోయిన మనల్ని జ్ఞానంలోకి తీసుకురావటానికి కూడా పరమాత్మ ఇష్టపడతాడు. అటువంటి మరి ఆయన ఇష్టమే బిడ్డలందరినీ కూడా చివరికి జ్ఞానంలోకి తీసుకొస్తాడు. అటువంటి స్వామిని యాజ్ఞికులు ఓం ఇష్టవే నమః అని అర్చిస్తూ ఉన్నారు. అటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి నీకు ఇష్టమైన రీతిలో మమ్మల్ని నీవే నడిపించి జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.